హాయ్ అండి. లక్ష పసుపు కొమ్ముల నోము కథ అయితే చెప్పుకున్నాం కదండి. ఇక వ్రత విధానం కూడా చెప్పుకుందాం. వీడియో నచ్చట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే వ్రత విధానం. లక్ష పసుపు కొమ్ముల నోము రోజున భార్యాభర్తలు ఇద్దరూ తలస్నానం ఆచరించాలి. నూతన వస్త్రం మీద బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ముత్తైదువులందరూ కలిసి ఓం శ్రీ మాత్రే నమః అని పలుకుతూ పసుపు కొమ్ములను రాశిగా ఏర్పాటు చేసుకోవాలి. రాశిని వివిధ పూలతో అలంకరణ చేయాలి. రాశి ప్రక్కన ఉమామహేశ్వరుల వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, శివపార్వతీల పటం ఉంచి పూలతో అలంకరణ చేయాలి. తొలుత విఘ్నేశ్వరునికి పూజ చేయాలి. పుణ్యాహవచనం చేసి ఉమామహేశ్వరులను, గౌరీదేవిని పూజించాలి. భార్యాభర్తలు ఇద్దరు కంకణ ధారణ చేసి కలశ పూజ చేయాలి. పసుపు కొమ్ముల రాశిని శివపార్వతులుగా భావించి లలిత సహస్రనామం లేదా లక్ష్మీ సహస్రనామంతో రాశి పూజ చేయాలి. రాశికి పూజ చేసేటప్పుడు మంత్రాలతో రాశి చుట్టూ యజ్ఞోపవేతం దారం చుట్టాలి. తరువాత కలశాన్ని రాశిపై ఉంచాలి. శివపార్వతులకు వస్త్రాన్ని సమర్పించాలి. ఇక విధానం. లక్ష పసుపు కొమ్ముల నోము చేయాలని నిర్ణయించుకున్న వారు 6 నెలల పైన చెప్పిన కథను, అంటే 6 నెలలు పైన చెప్పిన కథను, అంటే నేను మీకు నిన్నైతే కథ అయితే చెప్పాను కదండి, నోము కథ. ఆ కథను 6 నెలలు పాటు ప్రతిరోజు భక్తితో పఠించి తలపై అక్షతలు వేసుకోవాలి. ఈ విధానాన్ని ప్రతిరోజు తూచా తప్పకుండా పాటించాలి. 6 నెలల తరువాత 7వ నెల మొదటి రోజు ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన వెన్ను విరగని పుచ్చులు లేని పసుపు కొమ్ములను 1,00,000 వరకు సమకూర్చుకోవాలి. ఒక పక్కన పెట్టుకోవాలి. తగినంత కుంకుమతో మొదటగా శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించి తొలి పసుపు కొమ్ముల వాయనం అమ్మవారికి సమర్పించాలి. తరువాత ఇంటి ఆడపిల్లకి లేదా తల్లికి పసుపు కొమ్ముల వాయనం ఇవ్వాలి. తరువాత ముత్తైదువుల కొంగులో పసుపు కొమ్ముల వాయనం ఇవ్వడం ప్రారంభించాలి. ఆ పసుపు కొమ్ములను కుంకుమను తీసుకొని ఇంటి చుట్టూ ఉన్న వీధులన్నీ తిరిగి ఇంటింటా అందరికీ పంచాలి. దోసెడికి తక్కువ కాకుండా పంచిపెట్టవలెను. ఈ విధంగా లక్ష పసుపు కొమ్ములు సంపూర్ణం అయ్యే వరకు పంచాలి. ఒకవేళ కుదిరితే పిండి వంటలు కూడా పంచుకోవచ్చు. వాయనం ఇచ్చిన ముత్తైదువకు మళ్ళీ వాయనం ఇవ్వరాదు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మహిళలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తం, వ్రతమాచరించే గృహమునందు సిరి సంపదలు వెల్లువిరుస్తాయని పురాణ పురుషులు, దైవజ్ఞులు సూచిస్తున్నారు. ఇది అండి లక్షనోముల వ్రతకథ విధానం అయితే చెప్పాను, విధానం చెప్పాను, ఉద్యాపన కూడా చెప్పాను. వీడియో నచ్చట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.